దీన్ని సాధించి కాపులకి మేము రిజర్వేషన్ సాధించుకోవాలి పోతాము ఏంటంటే అలాగే మరి మరి మన ముద్రలు గారు తొంభై రాజ్య ఉద్యోగబద్ధంగా జీవో తగ్గే వచ్చింది దాంట్లో పద్నాలుగు కులాలు కాపులతో పాటు పద్నాలుగు కులాలను బీసుగా గుర్తించి జీవో ఇస్తే ఒక కాపులు తెల్లగా పనిచే తప్ప మిగిలిన కులాలు కూడా తీసుకుని పెట్టడం చేస్తుంది సో మేమే కోరుతున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో పద్నాలుగు మరి పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు వారు శాస్త్రేపు వాస్తవ పరిస్థితి గమనించి ఎఫ్కేఆర్టీలో బీసీ ఎఫ్కేఆర్పీలో కాపులు పెట్టడం కోసం మరి నాలుగు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది అందుకనే ఇరవై ఇరవై ఆరు పట్టింది మా మనం ఏంటంటే ఇంత పద్దెనిమిది పరిస్థితులు తరలిన్న కాపులకి కనీసం పదివేల కోట్లు చాలా కేటాయించి ఆ డబ్బుని కాపుల యొక్క అభివృద్ధికి సంఖ్యం చేస్తామని చెప్పేసి నేను సీఎం గారి కాపులు జరుగుతుంది అలాగే ఈరోజు చూస్తే అనేక మంది మరి ముఖ్య రైతులు వివిధ సామాజికంగా చాలా పేరు కార్యక్రమాలు చేసిన రాష్ట్రంలో ముఖ్య నాయకుడి కానీ కులాలలో ముఖ్య నాయకుడికి వారి కుటుంబ పథకానికి కానీ రకాలుగా పేర్లు పెట్టడం జరిగింది వారు దొక్క సీతమ్ గారి పేరు మధ్యాహ్నం పథకాలు కానివ్వండి లేదా అలా మన ఎలా సుబ్బారా గారి పేరు కనువ్వ లేకపోతే అలాగే ఇక్కడ జిల్లాలకు పేరు పెట్టడం అవన్నీ కూడా మేము స్వాగతిస్తాం అందరికీ కూడా తగిన విద్యకులు స్వాగతిస్తాను కాపుల్లో కూడా కొన్ని చాలా కార్యక్రమాలు విజయం విజయవాడగా కానీ పంపిణీ మోహన్ రాంగ్ కానివ్వండి హిరియర్ రామ్సాహ్ నాయకారు కాని ఉన్నాయి అలాగే మరి గారు హనుమంత కలిగడ్డ హనుమతి అంటే ఆయన పేరు పాపులర్ కాలేదు అభివృద్ధి సీతరాబాద్ గారు కన్నా నూకుండా ఏడబోతే ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే తుపాకీ గురించి మొదటి పని మరి ఆ రోజుల్లో పోరాటం చేస్తున్న కలిగండ్ అనుమతి స్వామికి